thunganath ప్రపంచంలోనే ఎత్తులో ఉన్న అతి పురాతన శివాలయం ఇదే. thunganath అనగా పర్వతాల ప్రభు. పేరుకు తగ్గట్టుగానే ఈ ఆలయం సముద్ర మట్టానికి పన్నెండు వేల డెబ్బై నాలుగు అడుగుల ఎత్తులో ఎత్తైన హిమాలయ పర్వతాల్లో కొలువు తీరి ఉంది. ఈ thunganath చేరుకోవడం ఆషామాషి విషయం కాదు. మామూలుగా మనం ట్రెక్కింగ్ చేయాలంటేనే చాలా ఆయాసపడతాం, గాలి తీసుకోవడం కష్టంగా ఉంటుంది. ఈ పన్నెండు వేల అడుగులు ఇంత ఎత్తులో గాలి పీల్చుకోవడమే కష్టంగా ఉంటుంది. ట్రెక్కింగ్ చేసుకుంటూ చాలా కష్టపడైతే ఈ thunganath ఆలయం చేరుకోవాలి. ఈ thunganath ఆలయం పంచధాముల్లో ఒకటి. చార్ధామ్ వింటారు కానీ పంచధామ్ అనేది చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. నంది రూపంలో ఉన్న శివుని యొక్క ఐదు భాగాలు ఈ హిమాలయాల్లో ఐదు ప్రదేశాల్లో ఉద్భవించాయంట. ఈ ఐదు ప్రదేశాల్లో పాండవులు ఐదు శివాలయాలు నిర్మించారని ఆ ఐదు శివాలయాలనే పంచధాములుగా పిలుస్తారు. ఈ పంచధాముల్లో thunganath అనేది రెండవది. సో ఈ ఐదు పంచధాములు ఏవనగా కేదార్నాథ్లో వీపు భాగం, తుంగనాథ్లో కాళ్ళు భాగం, రుద్రనాథ్లో తల భాగం, మధ్యమహేశ్వర్లో నాభి భాగం, కల్పేశ్వర్లో వెంట్రుకల భాగం. ఈ విధంగా ఈ ఐదు ప్రదేశాల్లో శివుని యొక్క శరీర భాగాలు ఉద్భవించాయంటారు. సో ఈ పంచధాముల్లో శివుని చేతులు ఉద్భవించిన, పాండవులు నిర్మించిన అతి ఎత్తైన పురాతన ఈ thunganath ఆలయం ఎక్కడ ఉంది, దీన్ని ఎలా చేరుకోవాలి, ఈ ప్రయాణ మార్గం ఎలా ఉంది, ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక ఈ వీడియోలో చూద్దాం.
All world's temple, highest temple, Tungnath.
ఎత్తైన కొండల్లో ఉండే thunganath ఆలయం చేరుకోవాలంటే ముందుగా మనము chopta అనే ఊరికి చేరుకోవాలి. ఇది ఎలా అంటే తిరుమల చేరుకోవాలంటే తిరుపతి నుంచి మనం మెట్లెక్కాలి కదా, అలాగే thunganath చేరుకోవాలంటే సో chopta అనే ఊరు నుండి మనం మెట్లెక్కాలి. chopta చేరుకోవడానికి హరిద్వార్ నుంచి, సోనప్రయాగ్ నుంచి, రుద్రప్రయాగ్ నుంచి ఇలా చాలా ప్లేసుల నుంచి అయితే మనకు వెహికల్ అందుబాటులో ఉంటాయి. మేమైతే కేదార్నాథ్ దర్శనం చేసుకొని కింద ఉండే సోనప్రయాగ్ నుంచి చోప్తాకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. సో దానికోసమే వెహికల్స్ మాట్లాడుతున్నాం. మనకెట్టా హిందీ రాదు కాబట్టి మా తమ్ముడే మొత్తం డీల్ చేస్తున్నాడు. సోనప్రయాగ్ నుండి చోప్తాకు తొంభై కిలోమీటర్లే ఉన్నప్పటికీ జర్నీ టైం మాత్రం మూడు గంటల పైన చూపిస్తుంది. ఎందుకంటే ఇది మొత్తం ఘాట్ రోడ్డే. సో ఫైనల్గా బేరాలు గీరాలు మాట్లాడి ఐదు వేల రూపాయలు డీల్ ఫిక్స్ చేశాడు. ఇక అందరం ఓకే అనుకొని రెడీ అయ్యాము. సో ఇదే మా బండి. చార్ధామ్ ట్రిప్ కాబట్టి ఒక్కొక్కరి దగ్గర భారీ లగేజీలు ఉన్నాయి. వీటన్నింటినీ బండి పైన వేసి నీట్గా కట్టేసి ఇక మా ప్రయాణం మొదలైంది. సో సోన్ప్రయాగ్ నుంచి సుమారు ఒక రెండున్నర గంట జర్నీ చేస్తే మనము thunganath చేరుకోవచ్చు. సో ఈ దారి మధ్యలో కొన్ని కొన్ని ప్లేస్ చూపించి world highest Shiva temple Tungnath ప్రయాణం మాదైతే మొదలైంది. ఇక చూద్దాం.
రాత్రి రాత్రి
చూడు, అంతా సిమెంట్ కూడా వేసినాడు ఈడ.
సైడ్ చూడు, కమ్మి కమ్మి కట్టున్నారు చూడు.
మొత్తం వా నాయనా వారే యజ్ఞ యజ్ఞ ఆమె ఏదో డ్యామ్లా కడుతున్నారు ఇక్కడ. సో ఫైనల్గా మూడు గంటల సేపు జర్నీ చేసిన తర్వాత మేము చోప్తాకైతే చేరుకున్నాం. పైన కట్టిన మా లగేజ్ అంతా జాగ్రత్తగా కింద దించుకొని, ఇంతింత లగేజీ మోసుకుంటూ మనం thunganath trekking చేయలేం కాబట్టి ఇక్కడే క్లాక్ రూమ్లో మా లగేజ్ అంతా భద్రపరుచుకొని, సో ఏమేం వస్తువులు కావాలో అవి వరకు ఒక చిన్న బ్యాగ్లో తీసుకున్నాం. ట్రెక్కింగ్కి ముఖ్యంగా కావాల్సిన కర్రలను అయితే కొన్నాము. ఎక్కడ పోయినా కర్ర అనేది కామనే, యాభై రూపాయలు. సో ఇదే thunganath యొక్క స్టార్టింగ్ పాయింట్. ఇంకా ఇక్కడ నుంచి మన thunganath trekking స్టార్ట్ చేయాలి. హరహర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ్. సో ఈ thunganath ట్రెక్ అయితే మన స్టార్టింగ్ పాయింట్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుందంట. కానీ ట్రెక్కింగ్ మాత్రం చాలా చాలా స్లోప్గా ఉంటుంది. ఇక్కడ కూడా గుర్రాలు అందుబాటులో ఉంటాయంట, అవి కూడా చూపిస్తా. కేదార్నాథ్ ట్రెక్ ఎలాగుందో ఈ తుంగనాథ్లో కూడా చూడండి గుర్రాలు ఉన్నాయి. సో ఈ గుర్రాల కాస్ట్లీ ఎంత అంటే అప్ అండ్ డౌన్ కలిపి పదమూడు వందలు అంట. సో అది కేదార్నాథ్ ఎక్కువ ప్రయాణం కాబట్టి మూడు నలభై తీసుకున్నారు. ఈ జస్ట్ త్రీ కిలోమీటర్స్ పోను రాను కాబట్టి టోటల్ ఆరు కిలోమీటర్లకి పన్నెండు వందలు తీసుకుంటున్నారు. అప్పుడే గెస్ట్ స్టార్ట్ అయిపోయింది. జై భోలేనాథ్. అరే ఏ గుర్రం ఎక్కేస్తావా? స్టార్ట్ అయ్యి పది నిమిషాలు కాలేదు, అప్పుడే చూడండి వాతావరణం ఎంత ఘోరంగా మారిపోయిందో. అదే వింటర్ సీజన్ అయితే ఇక్కడ మొత్తం ఫాగ్ ఉంటుంది. అందుకనే ఇక్కడ ఏం చేసామంటే ఈ మెడకి ఈ తలకి ఈ రెండు లేవంటే మన బతుకు గోవిందా. సో దారి పొడవునా ప్లాస్టిక్ ఫ్రీ జోన్ అని, అంతేకాకుండా ఇది ఒక పెద్ద డీ ఫారెస్ట్. ఈ డీ ఫారెస్ట్లో ఉండే జంతువుల పేర్లు దారి మధ్యలో ఉండే ఈ బోర్డు ద్వారా మనకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో మనకు chopta, tunganath, చంద్రశిల ట్రెక్ మ్యాప్ అయితే నీట్గా వేస్తున్నారు.
ఇక్కడ ఉన్నాం.
సో chopta నుంచి బయలుదేరుతున్నామా?
Chopta Tunganath, Chandrashila,
అక్కడి నుంచి మళ్ళీ Chandrashila top,
Chandrashila top, మళ్ళీ ఇట్లే రావాలి.
okay. ఈ ట్రిప్ పేరే chopta Tunganath Chandrashila ట్రెక్ మ్యాపా.
అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు. యా
శ్రీ thunganath టెంపుల్. ఈ టెంపుల్ యొక్క ఇన్ఫర్మేషను, సో ఎంత హైట్లో ఉంది, సో చూడండి హైట్ చూడండి, దరిదాపు మూడు వేల ఆరు వందల ఎనభై మీటర్లు, అంటే పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉందన్నమాట ఇది. ఈ తుంగనాథ్కి గుర్రాలు ఉన్నప్పటికీ చూడండి రోడ్డు మొత్తం క్లీన్గా ఉంది. అదే కేదార్నాథ్ ప్రయాణం అయితే దారి పొడవునా గుర్రాల పేడే ఉంటుంది. సో ఇక్కడ చూసారా మన జ్యూస్ కనిపిస్తుంది. ఇదేంటంటే సో ఇదేంటంటే చుట్టుపక్కల కొండల్లో ఉండే పూల నుంచి రసం చేస్తారంట. ఇది ఒక మనకు గ్లూకోజ్ లాగా పనికొస్తుంది. ఆ పువ్వు ఇదే, this is bro
ఆ పువ్వు చూపించు, బురాన్స్ అంటారు దాన్ని, ఆ పువ్వు పేరు బురాన్స్.
బుర్రాన్స్. సో అందుకే కలర్ కూడా చట్టుంది అటే ఉంది,
న్యాచురల్ సిప్పింగ్
ఇదే బ్రో ఇదే. అరే ఎట్టుంది ఆ టేస్ట్ బ్రో? పర్వాలేదు బ్రో, బాగానే ఉంది. సో నేచురల్ పువ్వులతో చేసిన జ్యూస్ కాబట్టి కొద్ది టేస్ట్ చప్పగా ఉన్నా కొద్దిగా ఒంటికి మంచిదంట. సో ఒంట్లో కొద్దిగా ఒంట్లో వేడి పుట్టిస్తుందంట. సో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో దొరకదు, మిగతా ఏ నెలలో ఈ పువ్వు దొరకదు. ఓకే ఓకే, కానీ ఇప్పుడు జనవరి కాదే మార్చి అది కదే. సో అప్పుడు చేసి పెట్టుకున్నా సార్, స్టోర్ చేస్తుంటారా? సో ఇలాంటివన్నీ చూసుకుంటా మనం బయలుదేరదాం. బ్రో స్టార్ట్ అయిపోయి పైసా లేదు అప్పుడే ఇక్కడ హైట్ వల్లే మనకు బ్రీతింగ్ కూడా కష్టమైపోయింది. మెల్లగా మా ప్రయాణం మొదలవుతా ఉంది. ఇప్పుడు దాకా ఎటువంటి బోర్డు రాలేదు. సో హాఫ్ కిలోమీటర్ వచ్చాము, వన్ కిలోమీటర్ వచ్చాము. అసలు ఆ బోర్డులు ఉన్నాయో లేవో, ఇంకా ఎంత దూరం పోవాలో అర్థం కాదు. కానీ సీనరీస్ మాత్రం అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. హాయ్ బోలో, హాయ్ బోలో భయ్యా, హాయ్ బోలో. చూడండి ఒక నేచురల్ పార్క్ లాగా. సో ఎన్నో ప్రకృతి అందాలు కొలువైన ఈ thunganath ప్రయాణం. సో సో ఇప్పుడు మనము ఆ కొండెక్కి అవతల వైపు పోవాలనుకుంటా.
దాటిన త్వరగా.
chopta నుంచి ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం. ఇంకా ఒక
సో మొత్తానికి మూడు కిలోమీటర్లు వన్ కిలోమీటర్ వచ్చామంటావు.
అంతే.
ఏంది బ్రో అప్పుడే గసపోయేస్తుంది. పక్కనైతే మనకు సావధానం హెచ్చరిక అని చెప్పి బోర్డులు వేస్తున్నారు. సో దీని ప్రకారం ఏంటంటే మెయిన్ రోడ్లో పోకుండా ఇటు అడ్డదారిలో పోబాకండి, అలా పోయామంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తామని చెప్పున్నారు. సరే
అదే.
హాయ్ భయ్యా, హాయ్ భయ్యా.
మేమైతే ఈ thunganath ప్రయాణం మిట్ట మధ్యాహ్నం మంచి రెండు గంటలకు ప్రారంభించాము. సో మధ్యాహ్నమే ఇక్కడ టెంపరేచర్ ఎంత చల్లగా ఉందంటే ప్రజెంటు ఐదు ఆరు ఉందన్నమాట. నైట్ అయితే టెంపరేచరు మైనస్లో కూడా పోతుందంట. సో అంత హైట్లో ఉంటుంది ఈ thunganath శివాలయం.
సో దారి మధ్యలో అక్కడక్కడ చిన్న హాల్టింగ్ పాయింట్స్, ఇక తినడానికి ఏమన్నా స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బ్రో నిజంగా క్లైమేట్ అయితే మాత్రం చాలా చాలా చల్లగా ఉంది. ఈ ఎక్కేదానికి ఈ హైట్లో గాలి అందని దానికి ప్రయాణం కష్టంగా ఉన్న చుట్టుపక్కల ఉండే సీనరీస్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి.
చెప్పు, ఏంటి తీయమంటావు?
స్పష్టంగా మనకు మంచు కనిపిస్తుంది కొండల్లో.
సో కంటిన్యూ జర్నీ చేయలేక అక్కడక్కడ దారిలో అలుపు తీసుకుంటూ బయలుదేరుతున్నాం. కేదార్నాథ్ ఖచ్చితంగా ఎలా పోవాలో ప్రతి ఒక్కరు కూడా thunganath అలాగే ఖచ్చితంగా రావాలి. సో నిజంగా సీన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చీలింక్ అయితే సూపర్గా ఉంది. ఈ thunganath వెళ్ళే దారిలో మార్గ మధ్యలో ఒక సేన కనిపించింది. ఈ డ్రోన్ ఎలా ఉందో నిజంగా అయితే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. సో ఈ సెల్ ఫోన్లో ఉండే యాప్ ద్వారా మనం ఎంత హైట్లో ఉన్నామంటే అది ఫస్ట్ టైం తెలుస్తుంది. ఇక్కడ చూడండి, altitude thirty three, so three thousand three hundred forty seven point four meter, అంటే ఇంచుమించు మేము మూడున్నర కిలోమీటర్ హైట్లో ఉన్నాము. ఫీట్లో చెప్పాలంటే పన్నెండు వేల అడుగులు ఫీట్లో ఉన్నాం. సో అందుకనే మనకు ఈ హిమాలయాలు కూడా ఇంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో గాయస్, ఫైనల్గా మనం మూడు గంటల సేపు ట్రెక్కింగ్ తర్వాత మా కళ్ళ ముందైతే శ్రీ thunganath ఆలయం కనిపిస్తుంది. ఇంక చూడండి ఎలా ఉంది అది కూడా. ఇదిగో ఇక్కడ ఉంది ఆలయం. సో ఇది thunganath ఆలయానికి వెళ్ళే గుర్రాల యొక్క స్పాట్ ఇది. సో ఇక్కడ వరకు మనం గుర్రాలు రావచ్చు. ఇక్కడ నుంచి కొద్ది దూరం ఎక్కగానే మనము thunganath ఆలయం చేరుకోవచ్చు. సో దారి పొడవునా అంగళ్ళు అయితే చాలా ఉన్నాయి.
గుడికి ముందుగా కొద్ది దూరంలో మనకు ఒక నీటి దార కనిపిస్తుంది. దీన్ని ఆకాష్ కుండ అంటారు. సో ఇక్కడ నివసించే ప్రజలందరికీ ఇదే నీటి వనరు. ఇక్కడైతే నంది నోట్లో నుంచి నీరు రావడం మనం స్పష్టంగా చూడవచ్చు.
సుమారు మూడు గంటల తర్వాత మాకైతే కొద్దిగా సురుగ్గా ఎండ తగిలింది. అబ్బా వచ్చేసాం బ్రో, జస్ట్ ఓన్లీ ఇంకా సో టూ మినిట్స్.
నిజనా?
కొట్టండి గంట కొట్టండి.
thunganath ఆలయం. సో గైస్, ఇదే ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం. ఈ ప్రదేశం వద్దే శివుని యొక్క చేతులు ఉద్భవించాయని, ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని. సో ఇంత కష్టపడి దీన్ని ఎక్కి చూస్తే నిజంగానే మనం జీవితంలో ఏదో సాధించామని ఒక మనసు నిండా సంతోషం. ఈ ఆలయం ముందు మనకు అనేక రాగి చెంబులు కనిపిస్తాయి. ఈ రాగి చెంబులతో నీటిని పట్టుకొని వచ్చి ఇక్కడ నంది మీద, ఇతర శివలింగాల మీద మనం అభిషేకం చేయవచ్చు.
బయట కొరక
ఇదే ఇక్కడ సంప్రదాయం.
కుమారా. సో భైరవనాథ్ చూసా కుమారా, అంతా శివలింగం ఉంది కుమారా.
ఈ thunganath ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వస్తే మనకు చిన్న చిన్న ఉపాలయాలు చాలా కనిపిస్తాయి.
W.
గమనిస్తే ఇది చాలా పురాతనమైన ఆలయం అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఎప్పుడు నిర్మించారో ఎవరు నిర్మించారో కానీ ఇంత ఎత్తులో ఇటువంటి ఆలయం నిర్మించడం నిజంగా
దేవుడికి స్నానం అభిషేకం నీళ్ళు నీటి
చాలా చిన్నదనమాట. ఇది లోపలికి వెళ్ళగానే సో ఇక్కడైతే నంది రూపంలో ఉన్న శివుని యొక్క చేతులు కాళ్ళు బయట వచ్చే చెప్పారు కదా, లోపల ఎలా ఉంటుంది అనుకున్నాము. సో లోపలికి పోతే ఒక శివుడు శివుడు మనిషి ఆకారంలో ఉన్నట్టు ఇలా చేతులు ముడుచుకున్నట్టు కనిపిస్తుంది. సో ఇదే అది ఒక చిన్న శిల మీద చెక్కుంటారు. సో మనిషి ఇక్కడ లింగ రూపంలో వెలిసాడని చెప్పి ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర.
Very highest temple है वर्ल्ड का।
వరల్డ్ కా.
हाँ, all world temple, highest temple.
Hara Hara Mahadev. So ఇది ఈ thunganath ఆలయం యొక్క పూర్తి చరిత్ర.